వెల్కమ్ టు అవర్ ఛానల్ సూర్యగ్రహణం యొక్క ఎఫెక్ట్ ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది భాద్రపద మాస అమావాస్య రోజున ఉత్తర పాల్గొనే నక్షత్రంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది యొక్క సమయంలో సూర్యుడు చంద్రుడు బుధుడు కన్యా రాశులు సంచరిస్తాడు అయితే సాధారణంగా గ్రహణం ప్రభావం నలభై రోజులు ఉంటుంది దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా అద్భుతమైన రోజులు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఋషభ రాశి వారు ఋషభ రాశి వారికి యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఈ రాశిలో చాలా సుఫలితాలు ఇస్తుందని పండితులు తెలియచేస్తున్నారు వృషభ రాశి వారికి పెండింగ్ లో ఉన్నటువంటి పనులు పూర్తి కావడంతో మనశ్శాంతి ఏర్పడుతుంది నలభై రోజుల పాటు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు వ్యాపారస్తులు బాగా అనుకూలంగా ఉంటుంది కొత్తగా పెట్టుబడులు పెడితే మంచి లాభాలు కలిసి వస్తాయి కెరీర్ పరంగా కూడా సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి ఉద్యోగస్తుల ప్రోత్సాహాలు అందుకునే అవకాశం కూడా ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు సింహరాశి వారు సూర్యగ్రహణం యొక్క ప్రభావంతో రాశి వారికి చేప చేపట్టిందల్లా బంగారమే అవుతుంది ఎన్నో విజయవంతమైనటువంటి యోగాలు పొందుతారు కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది గతంలో మిమ్మల్ని విభేదించిన వారు మీ సలహా కోసం రావాల్సిన పరిస్థితులను చోటు చేసుకుంటూ ఉంటాయి కూడా కలిసి రావటంతో వీరికి ఆనందానికి అవధులు అనేవి ఉండవు ఏ పని చేసినా కలిసి వస్తుంది ఈ రాశి వారికి యొక్క సమయంలో పట్టిందల్లా బంగారమే అవుతుందని శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు వారు సూర్యగ్రహణం యొక్క ప్రభావంతో తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది డబ్బును కూడా ఎక్కువగా మదుపు చేస్తారు ఈ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి వ్యాపారస్తులు కూడా వారు బిజినెస్ లో కూడా విస్తరిస్తారు ప్రమోషన్స్ రావటము వేతనాలు పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి తులారా వరకు సూర్యగ్రహం ప్రభావంతో చాలా బాగుంటుంది ఈ రాశి వారు కోట్ల డబ్బును సంపాదించుకోవడం ఖాయమవుతుంది అంటే మీరు డబ్బును ఎక్కువగా పొదుపు చేస్తారు ఆరోగ్యము బాగుంటుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి కొత్త భూమిని కొనుగోలు చేసే అవకాశం ఉంది ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము ఇరవై ఒకటో తిదీని సంభవిస్తుంది భారత కాలమానిక ప్రకారం ఈ గ్రహణం దాదాపు పది గంటల రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది అంటే సంఘటన అర్ధరాత్రి నుంచి మన్నాడు ఉదయం వరకు ఉంటుంది వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా